కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ఎన్నాళ్లుగానో వేచిన సమయం రానే వచ్చింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు Kiran TV తో మాట్లాడడానికి అంగీకరించారు. ప్రస్తుతం జనసేన ఆఫీస్లో ఉన్నాం. రాష్ట్రం మొత్తం కూడా కూటమి పవనాలు వీస్తున్నాయి.
ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే శక్తులని
దీనంతటికీ 2 ఏళ్ల క్రితం మీరేసిన బీజమే కారణం.
మనకి రోల్ మోడల్స్ ఎవరు ఉండరు, మనం ఎత్తుక్కోవాలి.
కూటమి ఓటు చీలనివ్వను.
నా కమిట్మెంట్. ఇతను వ్యవస్థను నాశనం చేసేస్తున్నాడు. రివర్స్ టెండరింగ్తో మొదలుపెట్టాడు.
ప్రతి పార్టీ, ప్రతి ప్రభుత్వం కూడా కులాలను విడదీసి వాళ్ళ
కరోనా వచ్చినప్పుడు కులాలు ఎక్కడ ఆలోచించాం ఆ రోజు?
అది ఎంతవరకు సక్సెస్ అయిందని మీరు భావిస్తున్నారు?
ఉపద్రవం రాకముందే
ఏ నాయకుడు, ఏ పార్టీ ఆలోచించనిది సోషల్ ఇంజనీరింగ్.
నేను సినిమాలు చేస్తాను, నేను ఒక్క కులానికి ఎలా చేస్తాను?
ఎన్నికల సజావుగా జరగవేమో అన్న ఒక భయాన్ని వ్యక్తం చేసేవారు.
స్థానిక ఎన్నికలు ఎలా బిహేవ్ చేస్తారో మేము చూసాం.
అవును, ఎంపీటీసీ, జెడ్పీటీసీ
ఎంపీటీ తెలుగుదేశం పార్టీకి నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు
జనసేన ఆ రోజు కాస్త కూస్త నిలిచి పోరాడింది.
ఎందుకంటే మనం ఏంటంటే దూకేగలం.
కానీ విచిత్రంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ మాట మాట్లాడుతున్నారు. ఎన్నికలు సజావుగా జరగవేమో అనిపిస్తుందని గద్గద స్వరంతో మొన్న మాట్లాడారు.
అంటే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అంటారు. నువ్వు పోలీసులు నన్నే భయపెట్టి, నువ్వు నన్ను బార్డర్లో నడిపించలేదు, అందరినీ బెదిరించావు, నువ్వు భయపడతానంటావేంటి? Is creating a drama.
ఓటమి భయంతో
అతను కాజు చెప్పినా చెప్పకపోయినా ఓడిపోతాడు.
పిఠాపురంలో డబ్బు, మద్యం తారాస్థాయిలో ఉపయోగిస్తున్న వైసీపీని ఏ రకంగా ఎదుర్కొనే వ్యూహం ఉంది
చాలా బలంగా యుద్ధం చేయడం తెలుసు నాకు.
సార్? పిఠాపురంలో మీరు గెలిస్తే ఇప్పుడులాగా జనం అంటే సబ్జెక్టు కరెక్షన్ అమౌంట్లో సార్ ఇంతలా సహాయం చేయడానికి మిమ్మల్ని నడిపించే స్ఫూర్తి ఏంటి సార్?
స్వాతంత్రోద్యమ సమయంలో ఒంటి మీద నగలు ఒలిచి ఇచ్చేసేవారు. నేను లక్షిస్తే కానీ నాకు సంతోషం రాలన్నా రైతులు.
మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణ్ అవార్డు అందుకుంటున్నారు. మీ మీద ఎప్పుడు ఏమొచ్చినా స్పందించరు, కానీ చిరంజీవి గారి మీద వస్తే మాత్రం వెంటనే స్పందిస్తారు మీరు.
ఆయన్ని కూడా మనం రక్షించుకోకపోతే ఇంకెందుకు బతుకు.
సార్, అనేక కుంభకోణాలు మీరు బయటపెట్టారు. అధికారంలోకి వచ్చాక చర్యలు ఉంటాయా? వైసీపీ గుండాలకి గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఉంటుందా?
సినిమా పరంగా సరదాగా మనం ఆయన అంటాం, కానీ
ఫైనల్గా పీపుల్కి ఏం చెప్తారు?
ఇది సెలవు దినం అనుకోకూడదు ఎవరు.
జనం మనిషి జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారితో ముఖాముఖి kk with pk మీ Kiran TV లో ఉదయం 11 గంటలకు.